ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ హ్యాపీ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు షర్మిళపై మాజీ ఎంపీ చింతామోహన్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు చెప్పదలుచుకున్నారు షర్మిల అధ్యక్షురాలు అయ్యారు మేమందరం సంతోషపడ్డాం మరి పిసిసి అధ్యక్షరాలు అయిన తర్వాత అదేందో ఇది ఇది రాజశేఖర్ రెడ్డి పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ జాతీయ కాంగ్రెస్ ఇది ఈ కాంగ్రెస్ పార్టీలో నూట డెబ్బై ఐదు సీట్లు ఆ విషయం వచ్చి వాళ్ళు తెచ్చుకుంది ఇరవై ఐదు లోక్సభ సీట్లు ఆ విషయం వచ్చి వాళ్ళు తెచ్చుకుంది మరి సీనియర్లు మెంబర్ మరి ఆ ఏదో రాజకీయ వ్యవహార కమిటీ అని ఒకటి ఉంటే ఆ కమిటీని కూడా పట్టించుకోలేదు ఏదో మేము కూడా ఆమె చేసింది మంచి పని కాదీ తిరుపతి లోక్సభ పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాల నుంచి ఐదుగురు ఆమె ఇష్టం వచ్చిన వాళ్ళు గెలుచుకుంటే మేమేం చేయాలా ఎదుర్కొండేది తప్పు ఆమె చేసింది తప్పులు ఆమె భవిష్యత్తులో చేయకుండా ఉండాలి ఆమె వల్లే ఈరోజు కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం వస్తుంది అనుకున్నాము ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ఆ వైభవం రాలేకుండా పోవడానికి ఆమె అనుసరించిన విధానాలే పొరపాటు మాట్లాడితే నేను రాజశేఖర రెడ్డి బిడ్డ అంటుంది మాట్లాడితే రాజశేఖర రెడ్డి బిడ్డ అంటది లేకపోతే నేను పులి కడుపులో పులే అంటది లేకుంటే మా చిన్న ఆయన అంటది ఎవరికి కావాలి వాళ్ళు చిన్న ఆయన ఎవరు పులి కడుపులో పులే పుట్టింది అనుకున్నాం ఎవరు కావాలి ఈ పులి ఇది కాదు ఇందిరాగాంధీ చేసినటువంటి భూ సంస్కరణలు మన్మోహన్ చేసినటువంటి ఆర్థిక సంస్కరణలు ఇందిరాగాంధీ భూ సంస్కరణ వల్ల పేదోళ్ళు బాగుపడ్డారు మరి మన్మోహన్ సింగ్ తీసుకొచ్చినటువంటి ఆర్థిక సంస్కరణ వల్ల దేశంలో ఈరోజు ఆర్థికంగా బాగా బలోపేతమైన వేల వేల మందికి లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాం ఇందిరాగాంధీ దేశం కొరకు ప్రాణత్యాగం చేసింది రాజీవ్ గాంధీ దేశానికి ప్రాణత్యాగం చేసింది కొంత సంవత్సరాలు పైబడి చరిత్ర కలటువంటి కాంగ్రెస్ పార్టీని గురించి ఆయన ఒక్క మాట చెప్పకుండానే రాజశేఖర బిడ్డా రాజశేఖర బిడ్డా రాజశేఖరుడు మా చిన్న ఆయన మా బాబాయ్ చెప్పిపోయాడు మా బాబాయ్ పులి కడుపులో పులే కొడుతుంది ఈ మాటలు తప్పించి కాంగ్రెస్ చరిత్ర గురించి చెప్పకపోవడం అనేది గమనార్థం ఆయమ్మ మార్చుకోవాలని చెప్పి నేను మీరు పత్రికా మూలకంగా తెలియజేస్తూ మరి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వస్తామని తెలియజేస్తూ మరి ఏదైనా దయచేసి అడగ చేతులకి నమస్కారం ఈరోజు మూడు నాలుగు అంశాల గురించి మాట్లాడేదానికి వెంకటగిరికి రావడం జరిగింది ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికల్లో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంది కారణం అధిక ధరలు నిరుద్యోగం పన్నులు గ్యాసు పెట్రోలు డీజలు ఇతరులన్నీ పెరిగిపోవడం వల్ల ప్రజల్లో గొప్ప అసంతృప్తి మొదలైంది ఈ అసంతృప్తికి తోడుగా మోడీ వ్యతిరేక భవనాలు బాగా కనిపిస్తే పూపి కోపడే పరిస్థితి వచ్చింది బాగా స్పష్టంగా గమనించారు నరేంద్ర మోడీ పతనం ప్రారంభమైంది ఆయన జంబాలకు చెప్పుకుంటున్నాడు నాలుగు వందల సీట్లని ఆయనకి రాబోయేది నా అంచనా నూట యాభై సీట్లు మరి కాంగ్రెస్ పార్టీకి నూట యాభై సీట్లు పైనే వస్తున్నాయి దక్షిణ రాష్ట్రాల్లోనే వంద సీట్లు వస్తున్నాయి మరి ఉత్తర భారతదేశంలో కూడా సీట్లు రాబోతున్నాయి ఖచ్చితంగా కాంగ్రెస్ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందని తెలియజేస్తున్నాను తప్పనిసరిగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మొట్టమొదటి కార్యక్రమం మన్నవరం బెల్ ఫ్యాక్టరీ బెల్ ఫ్యాక్టరీ పనులు ఆగిపోయినాయి మన్మోహన్ సింగ్ పద్నాలుగు సంవత్సరాల కృష్ణ పునాదిరాయి వేశాడు ఈరోజు అది అనాదిరాయిగా తయారు చేసి పెట్టింది భారతీయ జనతా పార్టీ దాని మళ్ళా తిరిగి వైభవాన్ని తీసుకొని వచ్చి వెంకటగిరి పట్టణాన్ని ముందుకు తీసుకెళ్ళాలనేది ఆలోచన రెండోది నేను క్రితంలో రాపూర్ నుంచి దాకా ప్రభుత్వ భూములు ఉన్నాయి రాపూర్ నుంచి ఏర్పేడి దాకా ప్రభుత్వ భూములు ఉన్నాయి మరి అమరావతి అని చంద్రబాబు అన్నాడు మరి విశాఖపట్నం అని జగన్ బాబు అన్నాడు మరి నా దృష్టిలో మరి తిరుపతి రాజధాని నగరం అయితే బాగుంటుంది మన ప్రాంతం అభివృద్ధి వస్తుంది అన్నది నా ఆలోచన ఇది సొంత ఆలోచన ఇది దీని విషయంలో నేను ఖచ్చితంగా హైకమాండ్తో కాంగ్రెస్ హైకమాండ్తో మాట్లాడతాను మిగిలిన అన్ని రాజకీయ పార్టీలతో మాట్లాడతాను క్రితంలో మరి కొన్ని రాజకీయ పార్టీలు చేరి అమరావతి బేష్ అని అన్నారు ఈరోజు అమరావతి ఈరోజు ఏమైపోయిందో భూములు ఉన్నాయో లేదో నాకు తెలియదు అన్ని రాజకీయ పార్టీలతో నేను మాట్లాడి ఖచ్చితంగా తిరుపతి రాజధాని అయితే బాగుంటుందన్న విషయాన్ని నేను మళ్ళా వాళ్లకు వ్యతిరేక ఇస్తాను నా ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తానని తెలియజేస్తూ మా పార్టీలో కూడా కొంతమంది తిరుపతి రాజధానికి వ్యతిరేకించారు రాయలసీమ వాళ్ళే వాళ్ళ పేర్లు నేను చెప్పదలుచుకోలేదు ఎన్ని ఏదైనా తిరుపతిని కొరకు నేను ఆ ప్రయత్నం సర్వ ప్రయత్నాలు చేస్తాను మనవరం బెల్ ఫ్యాక్టరీ వల్ల కూడా ప్రారంభించేదానికి ప్రయత్నాలు చేస్తానని తెలియజేస్తూ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో జగన్ వ్యతిరేక భవనాలు బాగా స్పష్టంగా కనిపించాయి ఎందుకు కనిపించాయి అని అంటే ఒకటే ఒక కారణం మరి పోస్టల్ బ్యాలెట్ పోస్టల్ బ్యాలెట్లో ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు దాదాపు తొంభై తొమ్మిది శాతం జగన్కు వ్యతిరేకంగా ఓటు వేశారు పార్లమెంటులో కూడా పార్లమెంటుకు కూడా మోడీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీకి వేశారు ఇది మా సంకేతం ప్రజా నాడి తప్పనిసరిగా జగన్ బాబు కూడా పోవడం ఖాయం కానీ జగన్ బాబు ఒక పని చేశాడు ఎక్కడో ఈ డబ్బు నాకైతే తెలీదు ఒక్క గూడూరు రిజర్వ్డ్ సీట్లోనే నలభై ఐదు కోట్లు ఖర్చు పెట్టాడు పక్కనే ఉన్నటువంటి కాళహస్తిలో ఎనభై కోట్లు ఖర్చు పెట్టాడు ఇక్కడ ఎంత ఖర్చు పెట్టాడో నాకు తెలీదు మరి మొత్తానికి రాష్ట్రం మొత్తం మీద నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టుగా తెలుస్తా ఉంది అంత పెద్ద కాంగ్రెస్ పార్టీ వంద సంవత్సరాలు చెరిత కాంగ్రెస్ పార్టీ దేశమంతా కలిపి జగన్ ఖర్చు పెట్టిన దాంట్లో ఐదు శాతం ఖర్చు పెట్టలేకపోయినాం మేము ఇది మరి స్థితి మరి ఒక తిరుపతి నియోజకవర్గంలోనే జగన్ మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు ఎక్కడి నుంచి పెంచాడో వాడు దానికి మాత్రం నాకు ఒక సంతోషం ఏది ఎట్టాగైనా కూడా ఎవరూ చేయలేని పని డబ్బు సాధించి ఎంతైతే నేను ఓట్లు బాగా కొనుక్కున్నాడు మరి పోలీసుల సహాయం కూడా బాగా అందింది రెండు పార్టీలకి పోలీసు ఇప్పుడు రోడ్లు కొట్టా ఉంటే పోలీసులు పోయి కొట్టుకోవాలి జర్నలిస్టులు పోయి ఫోటోలు తీయాలి మరి ఆ పార్టీ వాళ్ళు పోయి రద్దు చేయాలి ఈ పార్టీ వాళ్ళు పోయి రద్దు చేయాలి రద్దు పడాలేదు పైన వాళ్ళు చేసుకుంటూ పోయారు ఒకరు ముద్దరు పరిస్థితే సాయంకాలం పంచుకుంటే ఇగా పనిచేశారు మరి ఎక్కడ సమస్య లేకుండా పోలీస్ స్టేషన్లో పోలీసులు కూడా బయటే అడుగు పెట్టారు ఏమి వాళ్ళ దోళ్ళకి వచ్చేసింది వాళ్ళకి రావాల్సి ఉంది ఈ పార్టీ వాళ్ళు ఒక ఐదు లక్షలు ఇస్తే ఆ పార్టీ వాళ్ళు ఒక ఐదు లక్షలు ఇస్తే చాలరా బాబు ఈ పది పదిహేను రోజులకైనా వాళ్ళు తృప్తి పడిపోయారు ఎలక్షన్ కమిషన్ పూర్తిగా విఫలమైంది మోడల్ కోడం కాండక్ట్ అని పేరుకే కానీ మోడల్ లేదు కోడు లేదు కాండక్ట్ లేదు ఇది భారతీయ జనతా పార్టీకి ఒక ఒక డిపార్ట్మెంట్గా తయారైంది ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ అధికారులు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియటం లేదు ఈవీఎంలు గట్టి ఎవరికీ తెలియటం లేదు ఎవరు దొంగలు చేసుకుంటున్నారు ఎవరు ఈవీఎంలు మారుస్తున్నారు ఏం జరగతుంది అయోమయంలో ఉంది ఈరోజు ప్రజాస్వామ్యం ఓటు కొనుక్కునేదానికి ఎందుకయ్యా పోలింగ్ డేటు ఓ ఎలక్షన్ కమిషన్ ఎందుకయ్యా వ్యవస్థలన్నీ అవినీతిమయమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బయటపడి బాగా మంచి రోజులు వస్తాయని ఆశిస్తూ